ఏందిరా ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఇవాళ ఇంటి దగ్గర అత్తయ్య వాళ్ళు ఉప్పలమ్మ పెడుతున్నారు అనమాట. అత్తయ్య ఉప్మా టీ మొహం అయితే కడిగి నేను ఒక 5 నిమిషాలు ఆగి ఓకే స్నానం చేయలే, స్నానం చేసి వస్తా. చూసారా అలా ఉంటుందన్నమాట మన ఫాలోయింగ్. వాళ్ళ చిన్నమ్మాయి, మా మామయ్య వాళ్ళ చిన్నమ్మాయి. వంటలు ఒకసారి చూపెడతా.
ఇక అదే
నీట్గా వస్తుంది వీడియో మాత్రం, మస్తు నీట్గా వస్తుంది. మామ ఏంటి నీ ఎక్స్పోజింగ్ షర్ట్? టీ షర్ట్ పెట్టుకోవచ్చుగా, టీ షర్ట్ కాదు షర్ట్కి బటన్ పెట్టుకోవచ్చుగా. ఎక్స్పోజింగ్ అత్తయ్యని గుట్టమనుకుండి తీసుకొచ్చి. ఏ ఎక్కడున్నారా? ఎక్కడున్నా కనపడట్లే నాకు. హాయ్ అన్నా, చెప్పిన హాయ్ అను, సిగ్గుపడుతున్నా అన్నయ్య. ఇక్కడ నుంచి పూర్తి వీడియో తీస్తున్నారు అనమాట. రెడీ అవుతున్నాయి భోజనాలన్నీ మధ్యాహ్నానికి. వీడెళ్ళే పిల్లగాడు మధుకర్ గాడు అనమాట, వాళ్ళ పెద్ద కొడుకు కొడుకు అనమాట, బిడ్డ కొడుకు. ఈ వరుస నేను చెప్పడం రాదు నాకు, వీడియోలో చెప్తాను అందరి గురించి. నేను కూడా కనపడాలిగా దేవుడి దగ్గరికి వచ్చినట్టు. వీడియో మాత్రం మస్తు వస్తుంది కదనే, సూపర్గా వస్తుంది. పైనుంచి కూడా తీస్తున్నా వీడియో.
అరే కవర్ అవ్వట్లే.
వీడు తిన్నంత తినేసి తీసుకొని వస్తాడు.
ఎవరు వచ్చారు? తరుణ్ గారు వచ్చింది.
వరుణ్ మామ వచ్చాడు.
వరుణ్ తరుణ్ అంటే ఏంటంటే ఫోన్ చేసినా?
దారా తిందాం.
ఎవరు చేసినా?
ఏమో కర్రీ పైన ఉంది వండింది, ఎగ్ కర్రీ వండుతుంది.
ఎందుకు ఇక్కడ తినొచ్చు కదా, తినా
ఆయన పిలవకపోతే ఆయన తిండు.
అదండి.
ఇక ఇక్కడ ఈ సందులో పప్పు సాంబార్
ఎందుకు తినటానికి ఏమైంది? ఏమైంది తినటానికి ఏమైంది? గుడికాడికి అప్పుడు కాదు, అవునా కదా సంతు అనే?
జరిగిట
ఓకే
అందరు మనలాగా ఉండరు.
అంతేలే, వాళ్ళ పద్ధతులు వేరే అంటవా? సారీ అన్న, మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తుంది.
నిహాల్, వాటర్
ఇంట్లో ఇచ్చిరాపరా?
మీ ఇంట్లోనా? ఇక్కడ కదా.
కాదు, మా ఇంట్లో ఇచ్చేసి తినమని చెప్పేసి పోరా పో.
వస్తున్నా.
అందరు నిన్నే కలరుస్తున్నారా?
శంకరన్న వస్తే అయిపోతుంది, మీరు అందరు కూర్చోవచ్చు.
అందరం కూర్చోవచ్చు.
సోహెల్ కూడా
వచ్చిండు. తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు అందరిది అయిపోయిందిగా, అయిపోయిన తర్వాత ఒక మొత్తం మీ ఫ్యామిలీ మొత్తం వీడియోలో పెట్టేస్తా, అర్థమైపోయింది. తెలియని వాళ్ళకి తెలియదు తెలియదు.
ఏ మేడాన్ని కిందికి రాలేవా? కిందికి రా, పిలవను. ఎవరిని?
ఇంకా వీళ్ళ పాప, ఆ పాప.
నిక్కి నిక్కి ఇది పెద్దమ్మ
నువ్వు కిందికి రా, కిందికి రా ఫస్ట్.
మేడం అంటుంది కదా.
మామ పిలుస్తాను, కిందికి రా ఫస్ట్.
ఆహా, నీ వెనకాల ఉన్న మేడంని పిలువ అంటే నేను ఎవరా అని నేను వచ్చా. నిన్న పెద్దమ్మ.
నా ఫోన్ ఎత్తవారా? నా ఫోన్ చేసిన నాకు బిజీ, నేను 2 సార్లు అయితే కాయిల్ is recording last అని వస్తుంది.
నేను తర్వాత నీకు ఫోన్ చేస్తే నీకు బిజీ వచ్చింది, నువ్వు ఎత్తకపోతేనే మరి
సంతుకు ఫోన్ చేసిన, సోయిల్ గాడికి చేసిన, సాయికి చేసిన, మిస్డ్ కాల్ లేకపోతే
మిస్డ్ కాల్ ఉంటుంది చూసు వాళ్ళు. నువ్వు ఎత్తలే చూపి ఉంటే
సరే ఉంటే ఓకే, 2 ముక్కలు ఎక్కువ వేపిస్తా,
వీడియో క్లాస్.
సరే ఓకే.
ఓకేనా? తలకాయ మాంసమే నీకు కావాల్సింది. ఓకే.
తీస్తాను. వీడందరికీ అందరికి మందు పెడుతుండు. వీళ్ళందరికీ ఎక్కడ పోయినా కానీ సోహెల్ సోహెల్ అంటా ఉంటారు అనమాట. జపం చేస్తున్నారు వీడిని. ఈ మోల్ సాబ్ ఏం చేసిండేమో అర్థం కావట్లేదు, చూడు భయపడుతుండు. ఓ ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది. ఎంత నీట్గా పడుతుందో వీడియో మాత్రం.
సీనేడి సీనేడి.
ఇదిరా చూడు మంచిగా వస్తుందారా ఫోన్ మంచిగా వచ్చిందా? మా బుజ్జక్కను కూడా మా బుజ్జక్క కూడా రావాలా? వచ్చిందా మా బుజ్జక్క? మా ఉపేంద్ర అనే చూస్తాడు, అందరు చూస్తాడు. హాయ్ చెప్పు. భోజనానికేనా? సరే పా. ఇదే ఇక. అరే బట్టలన్నీ పడతాయిరా. ఉతికిన వాళ్ళు వేయాలి మొత్తం ఇంట్లో మొత్తం. ఆంటీ ఏంది ఇక్కడ కూర్చుని, అమ్మ ఇక్కడ కూర్చుంది ఏంటంటే నాకు అర్థం కావట్లే. ఇక్కడ కూర్చున్నారు ఏంది రా ఆంటీ, మీరు ఇక్కడ ఎందుకు కూర్చుర్రు?
ఫోటో ఎందుకయ్యా?
కానీ ఫోటో కాదు వీడియో తీస్తున్నా. పోయేటప్పుడు బాసర పోయేటప్పుడు కనీసం నన్ను అడుగుతారా రమ్మని? అంతే ఉండదులేండి ఆంటీ.
నువ్వు వస్తానంటే మేమెందుకు వద్దంటాం, రారాదు. ఖాళీ ప్లేస్ ఉంచుకొని ముందు నువ్వు కూర్చో, మేమందరం ఏమైనా కూర్చుంటాం.
నేను రానన్నా, వద్దులేనా ఆంటీ.
అటు వచ్చేవాడు చెప్పు.
ఏ లేదు అడిగి నిన్ననే అడిగినలే కానీ నాకు కొంచెం పని ఉంది అందుకని రావట్లే.
మళ్ళీ చూసినావా?
ఎర్ర ఆంటీ అని పిలుస్తా. అక్కడ మొత్తం ఫంక్షన్ జరుగుతుంది, ఇక వెళ్ళాలి తినాలి, వీళ్ళ కోసం వెయిట్ చేస్తాను అనమాట. కొంచెం వెళ్ళిన తర్వాత క్లైమేట్ కూడా కొంచెం మంచిగా ఉంది అందుకని.
అర్ధగంట తర్వాత మెసేజ్ చేయండి.
ఇటు
అదే పోదాం, తినేసి వెళ్ళిపోదాం.
నువ్వు పిలిచినావు రాకుండా
అంతా ఇప్పుడే తిన్నా మీరు రావట్లేదని ఇప్పుడే తిని వెళ్ళిపోయాడు.
నువ్వు ఆర్డర్ వేసిన తర్వాత
ఓ ఇక్కడే ఉంది.
డస్ట్బిన్ పక్కనే ఉన్నావా మేము?
ఎందుకు గుంట దాంట్లో తర్వాత అవుతారా?
వదినే మటన్ నువ్వు తీసుకో. నువ్వనవా ఆనవే? నువ్వు వదినే, నువ్వు వదినే, వదినే కాదు నువ్వేమనాలి, మటన్ నువ్వు తీసుకుంటే నీకన్నా ఎక్కువ గిన్నె నీ దగ్గరే పెడతా అనాలి.
కాదు గుంటలు వేయవా దీన్ని?
పంచి కూడా ఏవా? మళ్ళీ బ్యూటీషియన్కి వెళ్తున్నావు.
అంత భారీ డైలాగులు వెళ్తే అంత భారీ డైలాగులు రావు నాకు.
ఏంటిది?
డ్రైవింగ్ సాయాన్ని అంటే వర్షాలు పడుతున్నాయి జాగ్రత్త. ఓ రెండు గొర్రెలు మాట్లాడి పెట్టి
జాగ్రత్త, నీళ్ళు ఎక్కువ ఉన్న చోట స్పీడ్ పోని, మా కంట్రోల్ కాదు బండి.
తిన్నవారా? దా మరి. మమ్మీ వస్తుందా? ఓకే.
స్లోగా పోవాలా నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు. సుత్తును కొడితే
ఫోన్ చేయి, పోతున్నా అని చెప్పి ఫోన్ చేయి.
ఇక్కడ అన్ని
కరీంనగర్ తర్వాత అయితే వెళ్ళాడు.
కరీంనగర్లో డాక్టర్లు ఉన్నారు, మొత్తం చల్మరావు
తీసుకోపోరా?
ఉంటే తీసుకుపోతారు, పోతే వదిలేస్తారు.
చూసి అమ్మ అట్లా కాదు వచ్చి
పడ్డదు ఇక్కడ ఎక్స్ట్రా పడ్డదు.
ఎట్టతే అట్ట ముక్క స్మెల్.
ఈరోజు
అవునవును వస్తున్నా, అన్నం తింటున్నా.
ఇంకోటి నమ్మకం వద్దులే వద్దులేరా.
అన్ని వీడియోలో రావాలి.
వస్తుంది అన్నీ.
వీడియోలు రావట్లేదు.
వీడియోలు బ్యాన్ చేసి నేను కొంచెం అలిగా అనమాట వాడి మీద.
అగో మా వాడు.
ఇద్దరు అలిగిరా?
నాకు కొంచెం చాలన్నమాట.
డాడీ.
మళ్ళీ వస్తాం.
హీరోయిన్.
గుర్తుపట్టదా? కనవలేదుగా, కనవదా?
ఆయన అందరిని గుర్తుపడతాడు.
చాలు.
నాకు వద్దు, నేను
అడిగారు అది.
కాదు.
నేను తిన్ను.
అదే అడిగింది.
తలకాయ మాంసం తిన్ను నేను.
ఏనా అయితే
ఇదండి మటన్ కర్రీ. ముక్క మాత్రం మంచిగా ఉంది. ఉరుకు ఉరుకు ఉరుకుతాడు.
చాలు తిను.
ఎంత బాగుంది. నా, ఏం సంగతి? అది చేయలే అన్నదానం. ఆహా. అడిగిరా?
ఓకేరా.
స్వప్నాన్ని పిలవండి, ఆడ వ్యవహారం పెడుతూనే ఉంటది ఇక.
ఒకళ్ళు ముందే.
వీళ్ళు కూడా బాసర వెళ్ళిపోతున్నారు అనమాట వాళ్ళ అక్షాభ్యాసం కోసం. జర్నీ వచ్చేటప్పుడు ప్రసాదం ఎక్కువ తీసుకురండి.
బాబురావు గారిని మేము చూసుకుంటాం.
ఎప్పుడైనా తీసుకెళ్లారు బాబురావు గారిని.
సాయంత్రం కాగానే 90.